చిన్న జెస్సీ క్రిస్మస్ గిఫ్ట్. ఒక గ్రామంలో జెస్సీ అనే బంగారు మనసున్న అమ్మాయి ఉండేది. క్రిస్మస్ దగ్గర పడుతుండగా గ్రామం మొత్తం లైట్లతో, పాటలతో, ఆనందంతో నిండిపోయింది. కానీ జెస్సీకి మాత్రం ఒక టెన్షన్, తన అమ్మకి గిఫ్ట్ ఎలా ఇవ్వాలి అని. ఎందుకంటే జెస్సీ దగ్గర డబ్బు లేదు, అందుకనే. ఒకరోజు స్కూల్ నుండి వస్తుండగా రోడ్డు పక్కన ఒక చిన్న గాయపడిన పిట్ట కనిపించింది. అది చలిలో వణుకుతూ, ఎగరలేకపోతూ ఉంది. జెస్సీ వెంటనే దానిని చేతిలోకి తీసుకొని ఇంటికి వచ్చింది. దానికి కొంచెం వేడి క్లాత్తో తుడిచింది. కొద్దిగా తిండి ఇచ్చింది. రెండు రోజుల్లో పిట్ట బాగైంది. పిట్ట బాగైన తర్వాత పిట్ట అలా గాలిలో ఎగరడానికి ముందు జెస్సీని గమనిస్తూ ఇలా అంది, నీ మంచి మనసు నాకు ప్రాణం ఇచ్చింది. నేను నీ క్రిస్మస్ను ప్రత్యేకం చేస్తా అన్నది. అంటే ఏమిటో అని జెస్సీ ఆశ్చర్యపోయింది. రెండు రోజుల్లో క్రిస్మస్ ఉదయం జెస్సీ వాళ్ళ అమ్మ పిలుస్తుంది. జెస్సీ, ఇది ఎవరో ఇచ్చారో నాకు తెలియదు, కానీ నా తలుపు దగ్గర ఉంది అన్నది. అది ఒక అందమైన క్రిస్మస్ బుట్ట. ఆ బుట్టలో ఏముందంటే వేడి దుప్పటి, పచ్చని చెట్టు ఆకులతో చేసిన చిన్న గిఫ్ట్, రుచికరమైన కేక్ కూడా అందులో ఉంది. అందులో ఒక చిన్న నోటు కూడా ఉంది. మంచి చేసే చేస్తే నిజమైన క్రిస్మస్ గిఫ్ట్, ఇట్లు నీ చిన్న పిట్ట మిత్రుడు అని రాసి ఉంది. జెస్సీ ఆనందంతో అమ్మను అతుక్కుంది. ఆ రోజు నుండి గ్రామం మొత్తం ఒక విషయం గుర్తుపెట్టుకుంది. క్రిస్మస్ అంటే కానుక కాదు, ప్రేమ పంచుకోవడం అని. Thank you so much.